పోండి.
అన్న అన్న అన్న, నువ్వు స్టూడెంట్ అన్నా?
ఆ. ఆ?
కాదా అన్నా, పోలీస్ ఆఫీసర్ అన్నా?
లే.
ఏ మరి ఏంది బే నకరాలు చేస్తున్నావు? గోడల మీద కాదు నట్టిట్ల రాస్తా. ఏం పీక్కుంటావు నా బ్రష్ మీద హెయిరు? ఇల్లు ఎవరితో తెలుసా? శశి, శశికళది. మనం అంటే మస్తు లైక్ ఇస్తుంది. ఏయ్, పళ్ళు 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 కొరుకోద్దు. ఇరిటేషన్ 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 నాకు. పళ్ళు కొరుకుతున్నాడు నా మీద. నల్ల బాలు నల్ల త్రాచు లెక్క నాకి చంపేస్తా. పళ్ళు కొరుకుతున్నాడు. నేను తొడగొడితే మెరుపులు వస్తాయి. పళ్ళు కొరుకుతున్నాడు. అడ్డంగా తల నరికి తల తంతే నీ తమ్ముడు క్యాచ్ చేయాలి. పళ్ళు కొరుకుతున్నాడు పళ్ళు. ఏడి గెటప్పే నచ్చలేదు నాకు.
అన్నా.
ఏంది బే?
బావెవరో నీకు తెలుసా?
రాయ్, ఎవడైనా నా గురించి తెలుసుకోవాల్సింది, ఈ నల్లబాలు ఎవడి గురించి తెలుసుకో.
గట్లగాదే, భిక్షు యాదవ్ ఎవరికనా?
ఇప్పుడు ఆ బచ్చగాని గురించి ఎందుకురా? నా వెనక పొట్టి బాగలగాని లెక్క తిరుగుతుండే. ఆడికి మర్డర్లు ఎట్లా చేయాలో నేను నేర్పించిన.